కథా కార్యక్రమానికి పునఃస్వాగతం. మన పూర్వకాలంలో భాస్కరాచార్యులు అనేటువంటి ఒక గణిత శాస్త్రవేత్త ఉండేవారు. ఆయనకి గణితంలో అనేక రకాలైనటువంటి ప్రావీణ్యత పొందినటువంటి వ్యక్తిగా మనందరికీ తెలుసు. ఆయనకి ఒక కుమార్తె ఉంది. ఆ కుమార్తె కూడా గణితంలో బాగా బాగా ప్రావీణ్యత పొందడం అనేటువంటిది జరిగింది. అయినప్పటికీ వివా ఆ అమ్మాయికి యుక్త వయసు వచ్చిన తర్వాత వివాహం చేయాలని నిశ్చయించుకుని జ్యోతిష్య పండితుని కాకేసి అడిగాడు, ముహూర్తం పెట్టండి అని. వాళ్ళు ఏమన్నారంటే, ఈ అమ్మాయికి వివాహం ప్రకారం, ముహూర్తం ప్రకారం, జాతకం ప్రకారం ఈవిడికి వివాహం అయిన వెంటనే వరుడు చనిపోతాడు అని చెప్పారు. దాంతో ఆయనకి కొంచెం మనసు బాధపడి అని చాలా చాలా తీవ్రంగా ఆలోచించి, ఈ జ్యోతిష శాస్త్రం కన్నా నా గణిత శాస్త్రం గొప్పది అని చెప్పి అతను ఆనాటి కాలంలో ఉండేటువంటి సిద్ధాంతం ప్రకారం ఒక ఘటి యంత్రాన్ని తయారు చేసుకున్నాడు. ఆ ఘటి యంత్రం అంటే ఒక కుండకి నీళ్లు పెట్టి, కుండ నిండా నీళ్లు పెట్టి ఆ కుండకి చిన్న కన్నం పెట్టడం, ఆ కుండను ఒక త్రిపీఠకం మీద నిలబెడతారు. ఆ నిలబెట్టిన తర్వాత ఒక్కొక్క చుక్క ఒక్కొక్క బొట్టు కారుతూ ఉంటుంది. ఆ ఎప్పుడైతే కుండలో నీళ్లు పూర్తవుతాయో అదే శుభముహూర్తం అని ఈయన నిర్ణయం చేసుకుని ఆ ముహూర్తాన్ని నిర్ణయం చేశాడు. వరుణ్ణి వెతికాడు. వరుణ్ణి వెతికిన తర్వాత వివాహపీటల మీద వరుడు కూర్చున్న తర్వాత అప్పుడు ఆ ముహూర్తం సమయానికి కుండలో నీళ్ళు అయిపోయాయి. ఆ కుండలో నీళ్లు ఆగిపోయాయి. నీళ్ళు ఆగిపోయిన వెంటనే ఆ వివాహం ముహూర్తం అన్నాడు. వెంటనే పెళ్లి కొడుక్కి బట్టలు బా పూలదండ వేసే సమయంలో ఆ పూలదండలో చిన్న పాము ఒకటి రావడం, ఆ వరుణ్ణి కాటేయడం, ఆ కరి వరుడు పెళ్లిపీటల మీద చనిపోవడం అనేటువంటిది కూడా జరిగింది. ఇతను తీవ్రంగా ఆలోచించాడు, ఎందుకు నేను పెట్టినటువంటి ముహూర్తం ఇలా జరిగింది అని ఆలోచించక ఆలోచించక చూస్తే ఆ కొండ దగ్గరికి వెళ్ళి మొత్తం పరిశీలించగా ఆ కుండలో ఒక ముత్యం కనబడింది, ముక్కుపడక కనబడింది. ఎప్పుడైతే ముక్కుపడక కనబడింది, ఈ ముక్కుపడక ఎవరిది అని చెప్పేప్పుడు ఈ అమ్మాయిని అడిగితే, అవును నాన్న, నేనే ఆ నీళ్లు పట్టడం లేదు, ఎప్పుడవుతాయి ఎప్పుడవుతాయని ఆతురతతో దాని చుట్టూ తిరిగాను, అది ముక్కెర అందులో పడిపోయింది అని చెప్పింది. ఆ అమ్మ, కాబట్టి కాలగతిలో జరుగుతున్నటువంటి వివాహాన్ని మనకు మనం ఏం చేయలేము ఇంకా అని చెప్పి అతను బాధపడి ఆ అమ్మాయిని కూడా అధైర్యపరచకుండా అతనికి కూడా ఆ అమ్మాయికి కావాల్సినటువంటి మళ్ళీ గణితంలో నీవు కూడా ప్రావీణ్యత సంపాదించాలని చెప్తుంటే అప్పుడే ఆవిడ ఆ శాస్త్రాలన్నీ నేర్చుకుని ఒక బీజగణితం అనేటువంటి దాన్ని మనకి తయారు చేసి పెట్టింది. ఆ ఆ బీజగణితం మనం ఇంగ్లీష్లో ఇవాళ ఆల్జీబ్రా అంటున్నాం. అటువంటి లీలావతి ఆ అమ్మాయి పేరు, లీలావతి పేరుతోటే ఇవాళ బీజగణితం మనకి ముందుకు వచ్చింది. ఇటువంటి కథలు, చారిత్రకమైనటువంటి పురాణమైనటువంటి కథలను మనం అప్పుడప్పుడు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు.